హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈరోజు మన వీడియో వచ్చేసి అయితే మామిడికాయ పచ్చడి సీజన్ అయితే వచ్చేసింది కదండి. ఇదిగో మా అమ్మ అయితే మామిడికాయ పచ్చడి పెట్టడానికైతే జాడీని అయితే మంచిగా నీట్గా కడుక్కొని ఒక పొడి క్లాత్తో మంచిగా తుడుచుకొని బొట్లు అయితే పెడుతుందండి. ఇక్కడైతే మామిడికాయ ముక్కలను కూడా మంచిగా నీట్గా కడుక్కొని పొడి క్లాత్తో తుడుచుకొని తడి లేకుండా పెట్టుకోవాలండి. ముచ్చికలన్నీ కూడా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కొట్టుకోవాలి మామిడికాయ ముక్కలను అయితే. ముక్కలకైతే ప్రతి ముక్కకు టెంక వచ్చే విధంగా పెట్టుకోవాలండి. ఇక్కడైతే మామిడికాయ పచ్చడికి అన్నీ రెడీ అయితే పెట్టింది. ఒక కేజీ ముక్కలకి మామిడికాయ ముక్కలకి వన్ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ కారము, టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఉప్పు, two fifty grams oil, hundred grams జీలకర్ర మెంతుల పొడి, హండ్రెడ్ గ్రామ్స్ ఆవపిండి. ఈ కొలతలో అయితే కరెక్ట్గా ఉంటుందండి, పచ్చడి ఖరాబ్ కాదు, బూజు కూడా రాదు. ఉప్పు ఎప్పుడైనా ఉప్పు నూనె కారం కరెక్ట్గా ఉంటే పచ్చడి చాలా రోజులు నిల్వ ఉంటుంది. ఇప్పుడైతే అమ్మ అయితే కలుపుతుందండి పచ్చడి, పెద్ద డబ్బాలో కలుపుతుంది. కారం వేసుకుంది, పట్టించిన కారం పొడి అండి అది, కా ప్యాకెట్లలో కారం పొడి కాదు, కా మిరపకాయలు కొని ఎండబెట్టి పట్టించిన కారం పొడి అది. ఆవపిండి మెంతిపిండి అవన్నీ కలుపుతుందండి. మంచిగా కలుపుకోవాలి అవన్నీ వేసుకొని. ఇవైతే పచ్చి ఎల్లిపాయలు అండి. ఇవైతే ఎంత వేసుకుంటే మనకు అంత టేస్ట్ వస్తుంది పచ్చడి. ఇప్పుడైతే ఉప్పు కూడా వేస్తుందండి. ఇప్పుడు అమ్మ అత్తమ్మ ఇద్దరు పంపిస్తారండి పచ్చడి, నేనైతే పెట్టుకోను. ఇక్కడ వీడైతే టీవీ చూసుకుంటూ అన్నం తింటాడు, వాళ్ళ కొద్దిగా పచ్చడి పెడతాళ్ళు, వీడేమో వీడి పని వీడు చేస్తాడు. ఇక్కడైతే ఉప్పు వేసింది. ఇదైతే ఎల్లిగడ్డ పేస్టు, పచ్చి ఎల్లి పచ్చళ్ళలో మనకు ఎల్లిగడ్డ ఎంత ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటుందండి. పచ్చి ఎల్లిపాయలు కొన్ని ఇట్లా నూరిన ఎల్లిపాయలు కొన్ని వేసుకుంటే చాలా బాగుంటుంది పచ్చడి అయితే. ఇప్పుడైతే అన్నీ వేసుకుంది కదండి, ఒకటి దాని తర్వాత ఒకటి వేసుకున్న తర్వాత అట్లా మంచిగా మిక్స్ మిక్స్ చేసుకోవాలి వీడియోలో చూపిస్తున్న విధంగా. మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగానే పోపు చేసుకొని పెట్టుకున్నాం కదా, పల్లి నూనెలో ప ఎల్లిపాయలు జీలకర్ర మెంతులు వేసుకొని పోపు చేసుకుందండి అమ్మ అయితే. చల్లారబెట్టుకోవాలి మొత్తం పూర్తిగా. చల్లారిన తర్వాతనే మనము ఈ కారం పొడి మిక్చర్లో ఈ ఆయిల్ వేయాలి. అప్పుడైతేనే కలర్ చేంజ్ కాదు పచ్చడి. అదే వేడి ఆయిల్ పోస్తే మాత్రం కలర్ చేంజ్ అయిపోతుంది వెంటనే. ఇప్పుడైతే అమ్మ అయితే మొత్తం కలుపుతుందండి. మొత్తం మంచిగా మిక్స్ చేసుకోవాలి, అన్నీ కలిసేలాగా మంచిగా మిక్స్ చేసుకోవాలి పచ్చడిని అయితే. తడైతే దేనికి ఉండకూడదు, గంటకి కానీ కలిపే డబ్బకు కానీ దేనికి తడి ఉండద్దు. తడి ఉంటే మాత్రం తొందరగా పాడైపోతుంది పచ్చడి.
ఇప్పుడైతే మంచిగా మిక్స్ చేస్తుంది అమ్మ అయితే. ఇప్పుడైతే మామిడికాయ ముక్కలను అయితే కొన్ని కొన్ని ముక్కలు వేస్తూ కలుపుకుంటుందండి. అన్నీ ఒకేసారి కలపకుండా కొన్ని కొన్ని ముక్కలకు కారం పొడి పట్టేటట్లుగా కొన్ని కొన్ని ముక్కలను వేసి జాడీలోకి ఎత్తుకుంటుంది. అన్నీ ఒకేసారి అయితే కలుపుతలేదు, ఎందుకంటే చాలా పచ్చడి కదా. కొంత కొంచెం పచ్చడి అయితే మొత్తం ఒకసారి కలుపుకోవచ్చు, కానీ ఇది చాలా పచ్చడి కాబట్టి కొన్ని కొన్ని ముక్కలు వేసుకుంటూ కలుపుతుంది. కలిపి జాడీలోకి అయితే ఎత్తుకుంటుందండి. మనకు త్రీ డేస్ తర్వాత ఒకసారి చెక్ చేసుకోవాలి. ఉప్పు తక్కువ ఉంటే అప్పుడు ఉప్పు వేసుకోవచ్చు. ఇదేనండి మన వీడియో అయితే ఈరోజైతే. Thank you for watching. Subscribe my channel.